బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa twenty seven acres biggest gated community H M D A approved loans facility కూడా అవైలబుల్.
అందరికీ నమస్కారం. చక్కగా శుక్రవారం పూట అమ్మవారిని పూజించడం, అమ్మవారికి సంబంధించిన ఆ పూజా కార్యక్రమాల్ని నిర్వహించడం అన్నది ఇంట్లో ఆడవాళ్ళు చాలా మంది ఫాలో అవుతుంటారు. ఇంట్లో ఆడవాళ్ళే ఉందిలేండి, ఆ మాటకొస్తే వర్క్ చేసే వాళ్ళు కూడా శుక్రవారం అంటే లక్ష్మీదేవితో అలా రిలేట్ అయిపోతూ ఉంటారు. సో ఇవాళ మనం మాట్లాడుకుందాం, స్వామిని చేరుకోవాలి అని అంటే అమ్మ ద్వారా. ఇంట్లో నాన్నకి ఏదైనా చెప్పాలంటే కాస్త భయం వేస్తూ ఉంటుంది, కానీ అమ్మకి చెప్పడం మాత్రం చాలా ఈజీ. అమ్మకి చెప్పేస్తే ఇంకా అది అమ్మ బాధ్యత నాన్నకి చెప్పడానికి. దేవుడి విషయంలో కూడా అలాగే ఉంటుందేమో. ముందు అమ్మ నుంచుకొని మన కోరిక చెప్పుకొని అది ఎలా అయినా నెరవేటట్టు చేయి తల్లి అని ప్రార్థిస్తే ఆవిడ అది ఆయనకి చెప్పుకొని ఆయన ద్వారా మనకు అవన్నీ సాకాల్యం అయ్యేటట్టు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అసలు అమ్మని ముందు పెట్టుకొని అమ్మకి ఎందుకు చెప్పుకోవాలి, ఇది అంశం గురించి మాట్లాడడం. మనతో మాట్లాడడానికి శ్రీ వైష్ణవ సిద్ధాంత ప్రవర్తకురాలు Padmaja Ramanujadasi గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. అమ్మా నమస్తే.
నమస్తే అండి.
చిన్నప్పుడు నాన్నకి ఏదైనా చెప్పాలి అని అంటే అమ్మకి ఫస్ట్ స్లోగా చెప్తే అమ్మ చెప్పుకుంటుంది నాన్నకి.
అవును.
ఇది మా ఇంట్లోనే కాదు, అందరిళ్లలో ఇదే వరస.
అందరిళ్లలో జరిగేదే.
ఇవాళ రోజున నా కొడుకు కూడా వాళ్ళ నాన్నకి చెప్పడం ఫస్ట్ నాకు చెప్తాడు.
హ్మ్.
ఏంటిది ఇది అనాథగా వస్తున్న ఆచారమా? మన అందరి ఇళ్లలో ఇలాగే ఫాలో అవుతాం, మనం కూడా అలాగే ప్రార్థిస్తామేమో. ముందర అమ్మని అడుగుతాం, తర్వాత అయ్యవారి దగ్గరికి వెళ్తుంది. ఎందుకు ముందర అమ్మని, ఎందుకు ఈజీగా ఉంటుందనా, ఎందుకు?
పని అయిపోతుంది. అమ్మ అంటే చూడండి, తల్లి ప్రియాన్ని చూస్తుంది, తండ్రి హితాన్ని చూస్తాడు. ఎప్పుడైనా, ఎక్కడైనా, ఏ విషయంలో అయినా చూడండి, తల్లి ప్రియాన్నే చూస్తుంది. కాబట్టి ఒక మాట అనలేదు ఎంతసేపు. పిల్లవాడి పట్ల ప్రేమ. తండ్రి హితాన్ని చూస్తాడు కాబట్టి నాన్న ఇది నీకు మంచిది కాదు అని ఆయన ఇవ్వడాక ఇవ్వకపోవడానికి కారణం ఆ పిల్లవాడి హితాన్ని చూసి. తల్లి ఎంతసేపు కూడా పిల్లవాడికి ప్రియాన్నే కోరుకుంటుంది కాబట్టి తండ్రికి ఎలాగోలాగా నచ్చ చెప్పైనా సరే పిల్లవాడికి కావాల్సినటువంటి విషయాన్ని తండ్రి ద్వారా ఇప్పించే పని చేస్తుంది. అంటే పురుషకారం చేస్తుంది. సిఫారసు అంటారు. అర్థం కావాలంటే అందరికీ రికమెండేషన్. ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చిందండి, వాడికి మార్కులు తక్కువ వచ్చినాయి, ఏం చేస్తాడు? ముందు అమ్మ దగ్గరికి వెళ్తాడు, అమ్మకు చెప్తాడు. తర్వాత అమ్మ వెళ్ళి నాన్నకి ఎప్పుడు చెప్పాలో ఆమెకి తెలుసు బాగా. ఈ పిల్లవాడికి తెలియకపోవచ్చు. ఇప్పుడు ఆఫీస్ నుంచి రాగానే తండ్రికి చెప్పేశాడు అనుకోండి, వస్తూనే అన్ని టెన్షన్స్ మోసుకొని వస్తారు, ఈ టెన్షన్ కూడా ఒకటే అని చెప్పి పిల్లవాడికి పడుతూనే ఉంటాయి దెబ్బలు వీపు మీద. అందుకని ముందు తల్లికి చెప్తాడు, తల్లి ద్వారా రిపోర్ట్ ఇస్తాడు. అప్పుడు తల్లి ఏం చెప్తుంది, ఏదో ఈసారి అలా జరిగిందిలేండి, ఇంకొకసారి బాగానే వస్తుందిలే, ఈసారి ఏదో వాడికి ఒంట్లో బాగలేదు కదా, మీకు కూడా తెలిసిందే కదా, అందుకని మార్కులు తక్కువ వచ్చినాయి అంటూ పిల్లవాడిని వెనకేసుకొని వచ్చి చెప్తుంది. ఇదే జరుగుతుంది భగవంతుడి విషయంలో కూడా. ఆ శ్రీమన్నారాయణమూర్తికి లక్ష్మీదేవి మన గురించి సిఫారసు చేస్తుంది. తప్పులు చేయని వాళ్ళు ఎవరుంటారండి? సీతమ్మ చెప్పలేదండి, చుట్టూ ఏడు వందల మంది రాక్షస స్త్రీలు నరక యాతనలు అనుభవింపజేస్తారు సీతమ్మని. రావణ లంకలో అశోకవనంలో సింసుపా వృక్షం కింద ఉన్నప్పుడు ఆయన చెరలో ఉన్నప్పుడు, రావణ చెరలో ఉన్నప్పుడు సీతమ్మని ఎంతో ఇబ్బంది పెడతారు. అయితే రావణ వధ అనంతరం హనుమ వచ్చి రామ విజయ వార్తను సీతమ్మకు చెప్తారు.
హ్మ్.
అప్పుడు చెప్పడం మాత్రమే కాదు, సీతమ్మని ప్ర- ప్రార్థన చేస్తారు. మీరు ఊ అనండి, వీళ్ళందరూ అంతు చూస్తాను అంటాడు హనుమస్వామి. అప్పుడు సీతమ్మ అంటుంది, పాపానాం వా శుభానం వా వదర్హాణం ప్లవంగమా కార్యం కరుణమార్యేణ న కశ్చిన్నాపరాధ్యతి అంది. తప్పులు చేయని వాళ్ళు ఎవరుంటారు? నీ స్వామి చెప్పిన పని నువ్వు చేసావు హనుమ. అలాగే వాళ్ళు వాళ్ళ ప్రభువు చెప్పినటువంటి పని చేశారు, దానికి తప్పేముంది?
వాళ్ళు చేశారు అంతేగా.
దానికి వాళ్ళు ఏం చేస్తారు? అక్కడ తప్పు ఎవరిదే లేదు. తప్పులు చేయని వాళ్ళు ఎవరుంటారు బేసిక్గా? ఇదే ముక్క చెప్తుంది అమ్మ మన గురించి స్వామికి.
హ్మ్.
మీరు ఎప్పుడైనా ఆలయానికి వెళ్ళినప్పుడు గమనించారా అమ్మవారు ఎలా ఉంటారు? ఒక హస్తం అభయహస్తం, ఒక హస్తం వరద హస్తం, ఇలా వేంచేసి ఉంటారు. అంత మాత్రమే కాదు, వెనకాల ఇంకో రెండు శ్రీహస్తాలు ఉంటాయి.
హ్మ్.
చతుర్భుజాలై వేంచేసి ఉంటారు లక్ష్మీ తాయార్లు.
హ్మ్.
అవునా?
హ్మ్.
ఆ లక్ష్మీదేవి చతుర్భుజాలలో వెనకున్నటువంటి రెండు చేతుల్లో తామర పుష్పాలు పట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
గమనించారా ఎప్పుడైనా?
హ్మ్.
తామర పుష్పాలు పట్టుకుంటుంది. ఆ తామర పువ్వు మీరు నేరుగా పట్టుకొని చూసారా ఎప్పుడైనా?
హ్మ్.
కింద సన్న ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, పైన పుష్పం బాగుంటుంది.
హ్మ్. అవును.
అమ్మ ఆ పుష్పాలు ఎందుకు పట్టుకుంటుందో తెలుసా? ఆ తామర పుష్పము మన జీవునికి గుర్తు.
ఓకే.
జీవుడిలో ఉండే మంచి పైన ఉండే పుష్పం అది స్వామికి కనిపించేలా పట్టుకుంటుంది.
హ్మ్.
ఆ కనపడనటువంటి ఆ ముళ్ళన్నిటిని దాచిపెడుతుంది, మన తప్పుల్ని దాచిపెడుతుంది స్వామి దగ్గర.
అర్థం ఉందా అసలు?
మన తప్పుల్ని దాచిపెట్టి ఒకవేళ ఆయన ఆయన అన్ని తెలిసిన వాడు కదా, సర్వజ్ఞుడు, సర్వాంతరి.
హ్మ్.
మనం వెళ్ళగానే face is the index of mind అంటారు, వెంటనే కనిపించిపోతాయి మనం చేసిన తప్పులన్నీ.
Index of the mind అంటారు.
ఆయన ఒకటికి పది లెక్క పెట్టి నువ్వు ఆ రోజు నా తప్పు చేసావు, నువ్వు ఈ రోజు నీ తప్పు చేసావంటే ఆమె తప్పులు చేయని వాళ్ళు ఎవరు అంటూ వెంటనే ఇక్కడే ఉంటుందిగా, వక్షస్థలం మీదే ఉంటుంది. అందుకే ఆయన్ని విడిచిపెట్టకుండా ఉంటుంది. మాకు ఆళ్వార్లు పాసురాల్లో చెప్తారు, అగలగిల్లే నిరయం ఎన్రు అంటూ. అంటే నేను విడిచిపెట్టి ఉండలేను, నేను నిన్ను విడిచిపెట్టి ఉండలేను అంటూ ఉంటుంది అమ్మ. ఎక్కడుండో తెలుసా? ఆమె ఏదో హైదరాబాద్ లో ఉండి ఈయనేదో విజయవాడలో ఉంటే కాదు, వక్షస్థలం మీద ఉంటూనే నిన్ను విడిచిపెట్టి ఉండలేను అంటుంది. ఎందుకంటుంది ఆ ముక్క? ఆయన మీద ప్రేమతో కాదు, అది కూడా ఒక కారణం, పిల్లలమైన మన మీద ప్రేమతో. ఒక్క క్షణం అమ్మ పక్కకు వెళ్ళింది అనుకోండి, ఆమె దయకి స్వరూపం. అమ్మ అలా పక్కకు వెళ్ళిందంటే వక్షస్థలాన్ని వీడి స్వామిలో స్వాతంత్రం బయటకు వస్తుంది.
హ్మ్.
ఆయన నిరంకుశ స్వతంత్రుడు, ఆయన ఏది కావాలనుకుంటే అది చేయగలుగుతాడు. ఎవరు ఏమిటి ఇది అని రైట్ క్వశ్చన్ వేయటానికి లేదు. ఇప్పుడు ఇంటికి యజమాని ఉన్నాడండి, తండ్రి, ఇంట్లో పెద్ద, ఆయనకి ఏది కావాలంటే అది చేస్తాడు. నువ్వు నాకు కొనిపించాల్సిందే సైకిల్, ఎందుకు కొనిపెట్టవు అని అడగడానికి ఏం లేదు. వీడు అడుగుతాడు అంతవరకే పిల్లవాడు సైకిల్ ఇమ్మని. ఆయన ఇవ్వడం ఇవ్వకపోవడం ఆయన ఇష్టం, ఈయన ఈయన అడగడానికి రైట్ లేదు.
ఆయన ఇష్టం కదా.
అలాగే భక్తులమైన మనం కూడా స్వామి దగ్గరకు వెళ్ళి ఆశ్రయిస్తాం.
ఆయన మనల్ని అనుగ్రహం చూపించవచ్చు, ఆగ్రహం చూపించవచ్చు.
హ్మ్.
ఆగ్రహ అనుగ్రహాలు రెండిటికీ కూడా ఆయన ఇష్టం. అది ఏమిటని ప్రశ్నించడానికి మనకి లేదు. అయితే ఆయన ఆగ్రహాన్ని నిగ్రహాన్ని కూడా అనుగ్రహంగా మార్చగలిగేటువంటి శక్తి లక్ష్మీదేవికి ఉంది. అందుకే ఎప్పుడు ఆయన వక్షస్థలం మీద ఉంటూనే మనం ఆ ఆ స్వామిని ఆశ్రయించినప్పుడు, ఏమంటే తప్పులు చేయని వాళ్ళు ఎవరుంటారు, పోన్లేండి పాపం వాడు ఎన్ని కష్టాల్లో వచ్చాడు, ఈసారి క్షమించండి, ఇంకోసారి ఆ తప్పు చేయకుండా చూసుకుంటాడు అంటూ చెప్తుంది. మన గురించి సిఫారసు చేస్తుంది. ఎప్పుడు ముందు మనం వెళ్ళి చెప్పాలిగా అమ్మకి.
హ్మ్.
మనం ఏమి చెప్పంది నేరుగా మనం తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాం అనుకోండి, ప్రోగ్రెస్ రిపోర్ట్ పట్టుకుని వాడు నాలుగు బీకుతాడు, అంతేగా.
అంతేగా. హ్మ్.
అమ్మని ముందుంచుకొని నాన్న దగ్గరికి వెళితే దెబ్బలు పడకుండా తప్పించుకోవచ్చు. అందుకే మీరు ఏ సన్నిధికన్నా వెళ్ళండి, కోవెలకు వెళ్ళినప్పుడు ఏ ఆలయానికి వెళ్ళినా ముందు చుట్టూర ప్రదక్షిణ చేసి అమ్మవారి ఆలయం సేవించుకొని తర్వాత అసలైనటువంటి స్వామి సన్నిధికి వెళతారు.
అవును. అవును.
ఎందుకు అంటే ముందు అమ్మ దగ్గరకు వెళ్ళాలి, విలపించాలి. అమ్మా ఎన్ని తప్పులు చేస్తున్నాను ఎన్ని రోజులుగా, నన్ను మన్నించమ్మా, నా తప్పులను కాయమ్మా, ఆ స్వామికి చెప్పి నన్ను అనుగ్రహించమని ప్రార్థన చెయ్యమ్మా, నా తరఫున మాట్లాడమ్మా అని అమ్మ దగ్గర విలపించాలి. అందుకే పిల్లవాడు ఏ తప్పు చేసినా అమ్మమ్మమ్మ ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, ఒక్కసారి ప్లీజ్ అమ్మా, ముందు అమ్మ దగ్గర చెప్తాంగా, నాన్న దగ్గర ఆ ప్లీజింగ్ మనం అడగలేం, ఉండదు, ఆ చనువు ఉండదు, అమ్మ దగ్గర ఉంటుంది.
<laughs> అవును. అడగలేం, ఉండదు అసలు,
అదే రీతిలో భక్తుడనేవాడు కూడా ముందు అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ దగ్గర ప్రార్థన చేసి మొరపెట్టుకొని విలపించి అమ్మ పురుషకారంతో స్వామిని ఆశ్రయిస్తే పనులన్నీ చకచక అయిపోతాయి. మన యొక్క కోరికలన్నీ ఈప్సితాలన్నీ నెరవేరుస్తాడు స్వామి అమ్మను ముందుంచుకొని ఆశ్రయిస్తే.
హుహుహుహు. విష్ణు సహస్రనామం చదివేటప్పుడు కూడా డైరెక్ట్ గా విష్ణు సహస్రనామాల్లోకి వెళ్ళకూడదు, ముందర లక్ష్మీదేవిని స్తోత్ర
లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం సేవించాకే విష్ణు సహస్రనామం సేవించాలి.
దాని వెనకాల ఉన్న రీజన్ ఇదా?
ఇదే. ఎప్పుడైనా సరే అండి అమ్మను ముందుంచుకొని స్వామిని ఆశ్రయించాలి. ఆయనకు కూడా అదే ఇష్టం. ఎప్పుడైనా గమనించారా, శ్రీయప్పతి అంటారు లక్ష్మీదికి దేవికి భర్తగా, లక్ష్మీపతి, సీతాపతి, రమాపతి ఇలాగ పిలవడానికి ఆయన ఇష్టపడతాడు. అసలు పరాత్పరుడు శ్రీమన్నారాయణుడు అనడానికి ఒక చిహ్నం ఏమిటి అంటే లక్ష్మీదేవియే చెప్తారు. లక్ష్మి ఎవరి దగ్గరైతే ఉంటుందో ఆయనే పరాత్పరుడు శ్రీమన్నారాయణుడు అని. దాని అర్థమే అది. అంటే అమ్మను ముందుంచుకొని స్వామిని మనం ఆశ్రయించాలి, ఆయనకి కూడా అదే ఇష్టం. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక్క శ్రీమన్నారాయణ మూర్తిని ఆశ్రయించడం కన్నా అమ్మతో కూడిన స్వామిని ఆశ్రయిస్తే తప్పకుండా నెరవేరుతుంది. దీనికి రామాయణమే చక్కని ఉదాహరణ.
అమ్మ ఇది కూడా చెప్తారు కదా మనకి, త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, ఆ శివుడు కూడా అమ్మ నుంచే వచ్చారు కాబట్టి అమ్మని పూజించడమే శ్రేయస్కరం అని కూడా అంటారు.
ఉమ్. ఉమ్.
ఇందులో ఎంతవరకు ఉంది వాస్తవం?
ఇది దేవి భాగవతం ప్రకారం చెప్తారండి. అమ్మ నుంచి రావటం అనేది నిజానికి సృష్టికి పూర్వం ఉంది శ్రీమన్నారాయణుడే. ఆయనే అందరినీ సృష్టి చేశాడు. బహుశ్యాం అన్నట్లుగా తానే అన్నిగా అయి స్వామి సృష్టి చేశాడు. కాబట్టి ఆ స్వామియే సృష్టి. కానీ ఆ సృష్టి సమయంలో కూడా ఆయనతో పాటు అమ్మ ఉన్నది.
ఎప్పుడూ కూడా నిరంతరం. ఇప్పుడు చూడండి, సూర్యుడి నుంచి సూర్యకిరణాలు ఎలా అయితే వేడి చేసి చూడగలమా?
అస్సలు చూడలేం.
సూర్యుడు సూర్యకిరణాలు విడివిడిగా చూడగలమా?
సూర్యకిరణాలు
రత్నం ఉంది, ఒక డైమండ్, దాని నుంచి దాని ప్రకాశం విడదీసి చూడగలమా?
లేదు.
ఒక ఫ్లవర్ ఉంది, దాని నుంచి దాని ఫ్రాగ్రెన్స్ విడదీసి చూడగలమా? పుష్పం లేనిదే ఫ్రాగ్రెన్స్ లేదు, పుష్పం ఉంది అంటే ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. అవి రెండు ఎలా అయితే అవినాభావమైనటువంటివో, పుష్పం నుంచి పరిమళం వేరు చేయలేమో, సూర్యుడి నుంచి సూర్యకిరణాలు వేరు చేయలేమో, రత్నం నుంచి దాని యొక్క ప్రకాశాన్ని వేరు విడదీసి చూడలేమో, అలాగే అమ్మని స్వామిని విడివిడిగా చూడలేము. ఇరువురు కలిసే ఉంటారు. ఆ విధంగా ఎప్పుడూ కూడా అమ్మ స్వామితోనే ఉన్న కారణం మనల్ని అనుగ్రహింప చేయటానికి.
అంటే మనం ఏ పూజా కార్యక్రమం చేసినా సరే ముందర అమ్మవారిని స్తోత్రింపచేసి దాని తర్వాత మాత్రమే చేయాలి.
ఖచ్చితంగా అవును.
అంటే అమ్మని కొలవాలి అని అంటే ఇక్కడ కేవలం లక్ష్మీదేవే వస్తారా అండి, లేకపోతే
ఎవరైనా లక్ష్మీదేవి యొక్క స్వరూపాలే మిగతా వాళ్ళంతా కూడా. శ్రీదేవి, భూదేవి, నీలాదేవి, ఇక ఏ అమ్మలైనా కానీ అమ్మ స్వర లక్ష్మీదేవియే ప్రధానం. లక్ష్మీదేవి యొక్క స్వరూపాలే మిగతా వాళ్ళంతా కూడాను. ఇప్పుడు ఎందుకండి రామాయణంలో శూర్పణఖ రాముణ్ణి కోరుకుంది. సీతను ఆశ్రయించి రాముణ్ణి వెళ్ళుంటే ఆమె ముక్కు చెవులు కోయబడి ఉండేవి కాదు.
సీతని ఆశ్రయించి రాముడి వైపు వెళ్ళుంటే అంతేగా, అమ్మ ముందరుంటుంది కాబట్టి కాసేస్తుందిగా ఆల్రెడీ.
అది రావణాసురుడు ఓన్లీ సీతమ్మని ఆశ్రయించాడు, సీతమ్మని ఎత్తుకుపోయాడు, సీతమ్మని కావాలనుకున్నాడు. స్వామితో కూడిన అమ్మని ఆశ్రయించాలి, అమ్మతో కూడిన స్వామిని ఆశ్రయించాలి. ఏ ఒక్కరినూ ఆశ్రయించడం అసలు తప్పు. అంటే ఆ ఇప్పుడు దో ఏమైంది, ఇప్పుడు కాకాసురుడు ఉన్నాడండి రామాయణంలో, సీతమ్మ యొక్క వక్షస్థలాన్ని గీరి అపచారపడ్డాడు.
ఆహా, తప్పు ఏకంగా.
రావణాసురుడు అపహరించాడు. నిజానికి నేరుగా ఆమెని ఏమీ అపచారపడలేదు, కాకాసురుడు అపచారపడ్డాడు వక్షస్థలాన్ని గీరి, అయినా కూడా రక్షింపబడ్డాడు. ఎందుకు? సీతమ్మ పక్కన ఉన్నది, పురుషకారం చేసింది, సిఫారసు చేసింది. కాకాసుర వృత్తాంతం తెలిసినా మీకు?
మీరు చెప్తే వినడం ఇంకా అద్భుతం అసలు.
<laughs>
నాకు తెలిసింది చాలా తక్కువ, మీరు చెప్తే వింటే చాలా సంతోషం.
కాకాసురుడు ఒకసారి కాకి కాకి కాకాసురుడు అంటే కాకి వస్తాడు. ఆ రామచంద్రమూర్తి సీతమ్మ యొక్క ఒడిలో పడుకుని నిద్రిస్తూ ఉన్నాడు. నిద్రిస్తున్న రామయ్యకి నిద్రాభంగం కాకూడదని ఈ కాకి తనని పొడుస్తున్నా కూడా పాపం తట్టుకుంటుంది. అయితే ఒక రక్తపు బిందువు వచ్చి రాముడి మీద పడుతుంది. కోపం వచ్చేస్తుంది రాముడికి. వచ్చిన కోపం వచ్చినటువంటి రామయ్య వెంటనే అక్కడ ఉన్నటువంటి ఒక దర్భపుల్ల తీసుకొని దాన్ని మంత్రించి బ్రహ్మాస్త్రం చేసి ఆ కాకి మీదకి విసురుతాడు, కాకాసురుడి మీదకి. కాకాసురుడు ముల్లోకాలు తిరుగుతాడు, వెనక్కి తిరిగి చూడకుండా ముల్లోకాలు పరిగెడతాడు. చివరాఖరికి ఎవ్వరు కూడా రక్షించరు ఆ కాకాసురుణ్ణి. ముల్లోకాల్లో ఉన్న దేవీ దేవతలు ఎవ్వరు కూడా రక్షించలేరు. బ్రహ్మ రుద్రేంద్రాది దేవతలు కూడా రక్షించలేరు. ఇంద్రుడు స్వయంగా కాకాసురుడు యొక్క తండ్రి, ఆయన కూడా రక్షించలేడు. చివరాఖరికి వచ్చి ఆ అన్ని లోకాలు తిరిగి వచ్చి కాళ్ళ మీద పడతాడు, రామచంద్రమూర్తి కాళ్ళ మీద. ఆ పడడం కూడా తెలియక అలసిపోయి తల అటువైపుకి కాళ్ళు ఇటువైపుకి పెట్టి పడతాడు. సీతమ్మ వెంటనే దాన్ని సరిచేసేస్తుంది, తల ఇటువైపు పడేలాగా. అంటే శరణు వేడడం కూడా చేత కానటువంటి కాకాసురుడి చేత తల స్వామి పాదాల దగ్గర పడేలాగా వెంటనే తను తిప్పేసి రాముడు చూసేలోపు అలా రక్షింపచేస్తుంది. అప్పుడు చెప్తుంది ఆ స్వామిని, స్వామికి రక్షించమని చెప్పి. అయితే రామ బాణం బలి కోరే తీరుతుంది కాబట్టి ఒక కన్ను మాత్రం పోతుంది కాకాసురుడికి. చావు తప్పి కన్ను లట్టబోయిందంటారు చూసారా, ఇక్కడి నుంచే వచ్చింది.
<laughs>
అలా వాడికి చావు తప్పింది, కన్ను మాత్రం పోయింది. కాకికి ఒక కన్నే కనిపిస్తుంది, అందుకనే కాకాక్షి న్యాయం అని అంటారు.
ఓహోహో!
ఆ కాకి రెండు కళ్ళతో చూడలేదు, ఆ చూడలేదు.
ఆహాహాహా! చూడలేదు. దాని వెనకాలున్న కథ ఇదన్నమాట.
కథ ఇది అది. అలా రామచంద్రమూర్తి పక్కన సీతమ్మ ఉంది కాబట్టి వాడు రక్షింపబడ్డాడు. సీతమ్మ లేకపోతే వాడు చచ్చుండేవాడు ఆ రోజునే. ఇది లెక్క. ఒక్క అమ్మనో ఒక్క స్వామినో ఆశ్రయించటం సంప్రదాయం కాదు. అమ్మను ముందుంచుకొని స్వామిని ఆశ్రయించాలి, అది లెక్క.
అది పద్ధతి. అసలు ఇలా ఒక్కొక్క అంశం మీరు చెప్తూ ఉంటే కొత్తగా ఉంది. మనం ఇన్నాళ్ళు చేసేది తప్పు తెలియక చేస్తున్నాం.
<laughs>
ఇక నుంచైనా మనం నేర్చుకున్నాము అన్న ఒక భావన కలుగుతోంది. అసలు అన్ని పక్కన పెడితే అఆలతో మొదలైన మన ప్రయాణం ఈ రోజు ఈ కథ దాకా కానివ్వచ్చు, మధ్యలో మనం మాట్లాడుకున్న అనేక అంశాలు కానివ్వచ్చు, ఏదైనా ఇంకా ఈ మాట నేను రాను రాను ఎన్నిసార్లు చెప్తానో నాకు తెలియదు, కానీ మీలో ఉన్న ఆ సరస్వతికి మాత్రం పాదాభివందనాలు. దానికి <laughs> ధన్యవాదాలు.
భగవద్ అనుగ్రహం, ఆచార్య కటాక్షం.